Welcome to MANA T V. బుధవారం ఎమ్మిగనూరు పట్టణంలోని మిలిటరీ కాలనీకి చెందిన జిల్లా వైసీపీ పార్టీ మహిళా అధ్యక్షురాలు ముప్పై ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ అన్నపూర్ణమ్మ, వారి అనుచరులు గోవిందు, గోపి, గోపాల్ స్వామి, కృష్ణ, దశరథ్, మల్లేష్, లింగప్ప, రాజు, రమేష్, శ్రీనివాసులు, వీరేంద్ర తదితరులు సుమారు రెండు వందల మంది ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ పార్టీ మహిళా అధ్యక్షురాలు అన్నపూర్ణమ్మ మాట్లాడుతూ అధికార వైసీపీ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి సముచిత స్థానం లేదని, మహిళలంటే చిన్నచూపు చూస్తూ అవహేళన చేస్తున్నారని వైసీపీ పార్టీ ఎమ్మెల్యే మంత్రులు చెప్పే మాటలు ఆడపిల్లలకు ఆపద వస్తే గండులోంచి బుల్లెట్ కంటే ముందు ఉంటామనేది కేవలం సినిమా డైలాగులని, వైసీపీ పార్టీ పాలనలో ఎంతో మంది మహిళలు మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని పేర్కొన్నారు. వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి తుగ్లక్ నిర్ణయాల వల్ల ప్రజలు విసిగిపోయారని, రానున్న ఎన్నికల్లో ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి.
తీసుకొచ్చేది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. ఈరోజు మళ్ళీ వారు చెప్పిన విధంగా వారి పుట్టినిల్లు, వారి సొంతిల్లు, అదే రకంగా తెలుగుదేశం పార్టీలోకి రావాలా, మోహన్ రెడ్డి కొడుకు ఒకడు ఒకడు అని చెప్పి ఈరోజు ఒక్కడిని చేసి ఇబ్బంది పెట్టాలన్నప్పుడు మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మేమందరం ఉన్నాం, నీకు అండగా ఉండి గెలిపించుకుంటాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో రావడం ఎంత ఆవశ్యకతో, పేదల ఇండ్లలో ఈరోజు ప్రతి ఒక్కరికి వెలుగు రావాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మీరందరూ సంకల్పించి ఎమ్మిగనూరులో మళ్ళీ నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇటు చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్, అదేవిధంగా మోడీ గారి నాయకత్వంలో మనం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అందరూ కూడా గెలిపించాలని వచ్చినందుకు మీరు ఈరోజు పార్టీలో చేరి ప్రతి ఒక్కరూ పార్టీని బలోపేతం చేసి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఓటుని పది ఓట్లుగా మలిచి పది ఓట్లను వంద ఓట్లుగా మలచడానికి వచ్చిన మీ అందరికీ ముందుగా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి.
ఈరోజు మిలిటరీ కాలనీ గురించి చెప్పినప్పుడు మూడు ముక్కలు చెప్పాలి నేను. ఆ military colony N T R, N T R, B V Mohan Reddy, B V Mohan Reddy, B V Mohan Reddy, B V Mohan Reddy.